Hello అండి, welcome to my channel RK Chirala sarees. Today sarees చూద్దాం. టుడే శారీస్ వచ్చేసి కాటన్ శారీస్ అండి. ముల్ముల్ కాటన్ శారీస్. క్వాలిటీ అయితే సూపర్గా ఉంది. అండ్ ఆల్ ఓవర్ శారీ కూడా మీకు ఇక్కత్ ప్రింట్ అనేది ఉంటుంది. టోటల్గా శారీ అలా ఉంటుందండి. పుంబుం బోర్డర్ అనేది వస్తుంది శారీకి. 680 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, మెసేజ్ చేయండి. అండ్ బ్లౌజ్ వచ్చేసి రన్నింగ్ ఉంటుందండి. ముల్ముల్ కాటన్ శారీస్ అండి. వీటిలో ఈ కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. నచ్చితే కనుక స్క్రీన్ మీద నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. 680 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. ప్రజెంట్ కలర్స్ అన్నీ కూడా అవైలబుల్గా ఉన్నాయి. నెక్స్ట్ శారీస్ చూద్దాం. నెక్స్ట్ శారీస్ వచ్చేసి హ్యాండ్ ప్రింట్ శారీస్ అండి. కాటన్ సిల్క్ శారీస్. ఆల్ ఓవర్ శారీ కూడా జరీ వీవింగ్ అనేది ఉంటుంది చెక్స్తో. అండ్ బార్డర్ వచ్చేసి జాక్వర్డ్ బార్డర్ ఉంటుందండి. కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఆల్ ఓవర్ శారీ కూడా 630 మీటర్స్ ఉంటుందండి విత్ బ్లౌజ్తో కలిపి. 850 ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్తో మీకు అవైలబుల్గా ఉన్నాయండి. నచ్చితే కనుక స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. అండ్ ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తున్నట్టుగైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.